Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నల్లగల్లో ఉన్నాము. చాలామంది మనకి కమర్షియల్, సెమీ కమర్షియల్ కావాలని అడుగుతున్నారు. ఓకే, చూడొచ్చు, మనకి లింగంపల్లి నుంచి మనకి గోపనపల్లి తాండా, గచ్చుపల్లి ఇటు సైడ్ వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. ఓకే, మనకి ఎక్కడ హుడా లేఅవుట్లో మనకి four hundred to five hundred square yard commercial అనేది సేల్కి వచ్చింది. దాన్ని మనం ఇప్పుడు వీడియో షూట్ చేయడానికి వచ్చాం. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. చూడవచ్చు, మీకు ఈ లొకేషన్ డీటెయిల్, ఈ సరౌండింగ్ చూపిస్తున్నాను. ఓకే, మనం ముందుకెళ్తే అపర్ణ ఉంటుంది. ఇక్కడ అపర్ణ, జినిత్, జికాను ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇది మనం చూడవచ్చు, వన్ ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. ఇది one twenty to one fifty feet road ఉంటుంది. ఇది డబల్ రోడ్డు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది స్కూలు చూడండి, Navodaya leadership institute Rangareddy Navodaya school అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించింది. మనకి ఇక్కడ ఏదైతే ఈ జంక్షన్ ఉందో ఈ జంక్షన్కి నియర్ బైలో మనకి కమర్షియల్ ఫ్లాట్ అనేది సేల్కి ఉంది. మీరు ఇటు చూడొచ్చు. ఇటు స్ట్రైట్ వెళ్ళిపోతే మన గోపనపల్లి తాండా వెళ్తాము, ఎన్టీఆర్ నగర్ వెళ్తాము, తెల్లాపూర్ వెళ్తాం. ఓకే, లెఫ్ట్ తీసుకుంటే గౌల్దొడ్డి ప్లస్ విప్రో సర్కిల్. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఇప్పుడు మన ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి రిమైనింగ్ డీటెయిల్స్ అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఓకే, ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి మనకి కార్నర్ ఫ్లాట్ అండి. ఓకే, కార్నర్ ఫ్లాటు మనకి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఈ బిట్ వచ్చేసి సైజు చూడండి, ఇదనమాట. మనకి ఈ వాల్ ఏదైతే కనపడుతుందో అక్కడ నుంచి మీకు అక్కడ అది ఆ కారు ఉంది కదా, ఆ స్తంభం దాకా, ఆ స్తంభం అవతల దాకా ఉంటుంది అనమాట.
Entrance main road.
ఈ రోడ్డు ఫేసింగ్ ఇది. ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి. మనకి ఈ ముందు వచ్చేసి ఇది forty feet road. Okay, forty feet road plus sixty feet road అనేది కార్నర్ అనమాట. చూడవచ్చు, మీకు ఆడ ఆల్రెడీ అపార్ట్మెంట్ కట్టారు. అక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా చూడవచ్చు. ఇది ఇది sixty plus forty feet road, ఐదు వందల గజాలండి. ఐదు వందల గజాలు. చాలామంది మనకి కమర్షియల్గా అడుగుతున్నారు. ఇది ఇండిపెండెంట్గా కట్టుకోవటానికి ఉంటుంది. మీకు అటు రోడ్ సైడ్ కమర్షియల్ సెటర్ కూడా వదిలేసుకోవచ్చు. ఓకే, కింద సగం పార్కింగ్ పెట్టుకొని కింద సగం పార్కింగ్ పెట్టుకొని సగం అటు కమర్షియల్గా వదులుకున్న చాలా బాగుంటుంది. అంటే పైన రెసిడెన్షియల్గా మీరు ఉండొచ్చు, సేమ్ టైం మీరు మంత్లీ ఇన్కమ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా మీకు ఉంటుంది. అది ఆ చెట్టు దాకా ఉంటుంది అనమాట దీని అద్దు. మీకు ఆడ ఏదైతే గోడ ఉందో యాజ్ టీజ్గా అదే గోడ వద్దు అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి five hundred square yard Nallagandla. మనకి హండ్రెడ్ ఫీట్, ఇప్పుడు ఏదైతే one twenty one fifty feet road ఉంది అపర్ణ ముందు లింగంపల్లి వెళ్ళేది, కానీ ఆ రోడ్డుకి చాలా నియర్ బైలో ఉందండి ఇది.
చాలా నియర్ బైలో ఉంది. ఆల్రెడీ మొత్తం ఫుల్ డెవలప్ అయిన ఏరియా అనేది. చాలా మంచి లొకేషన్, ఫీజిబుల్ లొకేషను, చాలా బాగుంది. అంటే ఈ ఏరియాలోకి వచ్చి నిలబడితే కొంచెం ఫీజిబుల్గా అనేది ఒక అనిపిస్తుంది ఇంటెన్షను. ఓకే, ఈ నల్లగల్ల ఏ ఎక్కడన్నా కానీ మీకు మీ రిక్వైర్మెంట్ ఏదున్నా ఒకటే, అది ప్లాట్ కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఓకే, హాస్టల్ బిల్డింగ్స్ కానీ లేకపోతే కమర్షియల్ కానీ స్పేసెస్ కావచ్చు, ఏదైనా మనం రెంటల్ బిల్డింగ్ అయితే ఫోర్ సిఆర్ నుంచి ఓకే హండ్రెడ్ సిఆర్ దాకా మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎబో కూడా ఉన్నాయి. చెప్పాలంటే ఒకటి ఇంకా ఎబో ఉన్నాయి అనమాట, రెండు లక్షల పైన ఎసెప్ట్ కమర్షియల్ బిల్డింగ్ కూడా ఒకటి వచ్చింది. కాకపోతే దాని వీడియో మనం చేద్దామన్నా అది అంత హెవీ బడ్జెట్ కాబట్టి మనం దాన్ని చేయదలుచుకోలేదు. ఓకే, ఇది అండి ఫ్లాట్ ఈ విషయానికి వస్తే. అంటే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే కస్టమర్ రిక్వైర్మెంటు సీరియస్గా ఉంటే నేను hundred percent ninety nine point nine percent మీకు మీ రిక్వైర్మెంట్కి సూటబుల్ అనేది మనం కంపల్సరీ చూపిస్తాం. మీకు నచ్చిన ఏరియాలోనే మీరు అనుకున్న ఆ ఎస్టిమేషన్ ప్రకారం మన దగ్గర కంపల్సరీ మనం దొరుకు మనం ఇప్పగలుగుతాం. ఇది డీటెయిల్స్ అండి. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.